కేంద్ర గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో మాజీ మంత్రి, మాజీ ఎంపీ దివంగత ఎస్ఆర్ఏఎస్ అప్పలనాయుడు శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన వనభోజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించనున్నామని కేంద్ర గౌరీ సేవా సంఘం అధ్యక్షులు బుద్ధ శివాజీ తెలిపారు. ఈ మేరకు రైల్వే న్యూ కాలనీ సమీపంలోని గౌరీ సేవా సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రతినిధులతో కలిసి కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బుద్ధ శివాజీ మాట్లాడుతూ సింహాచలం సొంచం రోడ్లో ఉన్న కాలభైరవ ఆలయం వద్ద ఉన్న ప్రత్యూష గార్డెన్స్లో ఆత్మీయ కలయిక వనభోజన కార్యక్రమం జరగనున్నట్లు చెప్పారు. నేటి రాజకీయ నాయకులకు మార్గదర్శకులుగా నిలిచిన అప్పలనాయుడికి నివాళులు అర్పిస్తూ కార్యక్రమాన్ని కొనసాగిస్తామన్నారు. అరవై ఐదు గౌరీ సేవా సంఘ ప్రతినిధులతో పాటు గౌరలందరూ పాల్గొనున్నారని చెప్పారు. మహిళలు సాముగరిడి, కోలాటం, భరతనాట్యం చేయనున్నారని, అదేవిధంగా మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నామని తెలిపారు. వివాహ పరిచయ వేదిక కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ప్రధాన కార్యదర్శి ఆడారి లచ్చ అప్పారావు మాట్లాడుతూ కార్యక్రమానికి గౌరవ జాతీయ ప్రముఖులు, గ్రామ అధ్యక్ష కార్యదర్శులు, కమ్యూనిటీ సోదరులందరూ పాల్గొని వనభోజన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో శాశ్వత వారసత్వ ఉపాధ్యక్షులు మొల్లెటి వీర కుమారస్వామి, కోశాధికారి కొనతల వరాహ కోటి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు వేగి సత్యనారాయణ, బొడ్డేడ అప్పారావు, పెంటకోట సంజీవరావు నాయుడు, భీమిశెట్టి తిరుపతిరావు, బొడ్డేటి దుర్గా ప్రసాద్, పెంటకోట ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కార్తీక సమారాధన రేపు ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఆ కార్యక్రమంలో స్వర్గీయ ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు శత జయంతి ఉత్సవాలు కూడా అందులో జరుగుతాయి. ఈ పిక్నిక్ పెట్టడానికి కారణం, ప్రతి సంవత్సరం మేము ప్రతి వనభోజన కార్యక్రమం పెడుతున్నాం. ఈ సంవత్సరంలో ఒక ప్రత్యేకత ఏంటంటే, ఎస్ఆర్ఎస్ గారికి వంద సంవత్సరాలు పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని కూడా కేంద్ర గవర సేవా సంఘంలో పెట్టి ఆ మహనీయుడికి మనందరం కూడా అతను చేసిన సేవలకి కొనియాడాలని దానికి ఒక కర్తవ్యంగా మొత్తం మా అరవై ఎనిమిది గౌరవ సేవా సంఘాలు కూడా సంయుక్తంగా కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టాయండి. ఈ కార్యక్రమంలో ఉద్దేశం ఏంటంటే, పురాతనంలో మాకు ఆ ప్రాచీన వయసులో మన మా గౌరీ కులంలో స్వర్గీయ వివి రమణ గారికి రాజ్యసభ సభ్యుడు వచ్చింది. భరతనాట్యం ఉన్నదండి, లహరి లహరి ఉందండి. ఇంకా అద్భుతమైన కార్యక్రమాలు ప్రదర్శనలో కొన్ని ఉన్నాయండి.